శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. బాబాగారి అనుగ్రహంతో, ఆ సాయి తండ్రి చల్లని దీవెనలతో మన జీవితంలో కష్టాలు తొలగిపోవాలని, మనం కోరుకుంటున్న కోరికలు నెరవేరాలని, ఎప్పుడూ బాబాగారి మార్గంలో నడిచే శక్తిని ప్రసాదించమని బాబాగారి పాదాలనంటి వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి చెప్పబోతున్నారు. బాబాగారి సందేశాన్ని భక్తితో, శ్రద్ధతో వినండి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప గురువు మాటలను మనం వినలేము. ఎంతో అదృష్టం ఉంటేనే బాబాగారి దర్శనాన్ని కూడా మనం పొందలేము. అటువంటిది బాబాగారు మనం కష్టంలో ఉన్నప్పుడు ఏదో ఒక సందేశం రూపంలో మనకు ధైర్యాన్ని చెప్పి, మనకు ఒక మార్గాన్ని చూపించి మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇదంతా కూడా ఆ సాయి సద్గురువులకు మనపైన ఉన్నటువంటి ప్రేమకు గొప్ప నిదర్శనం. మరి బాబాగారి సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, శ్రద్ధ సబూరితో ఉండమని నేను నీతో ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా. ఎందుకంటే సహనముతో, ఓర్పుతో ఉండేవాళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా ఓడిపోరు. వాళ్లకు ఏమేం కావాలో అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ సహనంతో, ఓర్పుతోటి అందుకోగలుగుతారు. ఈ విషయంలో అసలు ఎలాంటి అనుమానము అవసరం లేదు, అసలు సందేహపడవలసిన అవసరమే లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఓర్పు సహనం విషయంలో ఆడవాళ్లే మరింత సహనంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే వారు ఎన్నో కష్టాలకు ఓర్చుకుంటూ ఉండాలి, ఎన్నో బాధలను భరించవలసి ఉంటుంది. కనుక సహనము, ఓర్పు లేకపోతే స్త్రీమూర్తుల వల్ల జీవితాలు పాడైపోతాయి. కుటుంబాలకు కూడా ఏమాత్రము అండదండలు, గౌరవము అనేవి లేకుండా పోతాయి. ఈ ఓర్పు సహనం లేకపోతే జీవితంలో లభించే ఎన్నో ఆనందాలను పోగొట్టుకోవలసి వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు భర్త దగ్గర, బిడ్డల దగ్గర ఎంతో ఓర్పు ఉండటం చాలా అవసరం. సహనం అనేది లేకపోతే చక్కని సంసార జీవితాన్ని నువ్వు పొందలేవు. అలాగే జీవితంలోని సంతోషాలు కూడా నీ దాకా చేరవు, వాటిని నువ్వు చూడలేవు. బిడ్డ, ఈ సమయంలో నీకు సంతోషం కలిగించే ఒక మాట చెబుతాను. నీ గురించి నాకు తెలుసు, అన్ని విషయాలు నాతో చెప్పుకుంటావు. నీది ఎంతో మంచి మనసు. ప్రతి విషయాన్ని చాలా చక్కగా ఆలోచిస్తావు. అన్ని విషయాలలోనూ మంచినే చూస్తావు, మంచిగానే ఆలోచిస్తావు. ఎంతో మృదువైన మాటలతోనూ ప్రశాంతమైన మనసుతోనూ అవతల వారి కోపాన్ని కూడా నువ్వు పోగొట్టగలుగుతున్నావు. అవును, మంచిగా మాట్లాడటం అనేది గొప్ప వరం. చక్కగా ఆలోచించడం అనేది కూడా భగవంతుడు నీకిచ్చిన వరంగా నేను చెబుతున్నాను.
అందుకనే నా బిడ్డవైన నీ విషయంలో నేనెంతో సంతోషంగా ఉంటాను. ఒక్క మాట చెబుతాను, బాగా గుర్తుపెట్టుకో. సమస్య వచ్చినప్పుడు తొందరపడకూడదు. ప్రశాంతంగా ఉండి మంచిగా ఆలోచించాలి. ఆ సమస్యను ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించి ఆ ప్రకారం అడుగులు వెయ్యాలి. అంతేకాని అనవసరంగా ఆవేశపడిపోతూ నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతూ అవతల వాళ్ళని బాధ పెడుతూ మాట్లాడటం అనేది ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఒకవేళ అవతల వాళ్లే తప్పుగా ప్రవర్తించినా నువ్వు మాత్రం సహనంతో ఓర్పుతో ఉండి వారికి చాలా సున్నితంగా వారి తప్పును తెలియచెయ్యాలి. తప్పకుండా ప్రతి మనిషి కూడా పరిస్థితులను అర్థం చేసుకొని మారేందుకు ప్రయత్నం చేస్తాడు. బిడ్డ, ఓర్పుగా సహనంగా ఉండటం, చక్కగా మాట్లాడటం అనేది నీ సాయి నీకిచ్చేటువంటి గొప్ప వరం. మళ్ళీ మళ్ళీ నా బిడ్డగా నీకు చెబుతున్నాను, నువ్వు మాట పడినా పర్వాలేదు, కన్నీరు పెట్టుకుంటే నీ కన్నీరు తుడిచేందుకు నీ సాయిగా నీ తండ్రిగా నేనెప్పుడూ నీతోనే ఉంటాను. కానీ నా బిడ్డగా ఉన్నటువంటి నువ్వు ఈ ఓర్పు లేకుండా సహనాన్ని కోల్పోయినట్లయితే నీ ముందు ఉన్నటువంటి సంతోషమైన ఆనందమైన జీవితాన్ని పోగొట్టుకుంటావు. అందుకనే నీతో చెబుతున్నాను, ఓర్పుతో ఉండు, శ్రద్ధ సబూరీతో ఉండు. నీకోసం అందమైన సంతోషమైన జీవితం ఉంది. చిన్న చిన్న సమస్యలకు, మాటలకు, పట్టింపులకు పోకుండా నీ జీవితాన్ని మలుచుకోవడం, సహనంతో ఉండడం, శాంతంగా ఆలోచించడం నీ చేతిలో ఉన్న పని అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారు. మన సాయి తండ్రి ఎప్పుడూ కూడా మన గురించే ఆలోచిస్తారు. మన జీవితం ఎలా అయితే బాగుంటుందో, మనం ఎలా నడుచుకోవాలో, ఎలా మాట్లాడాలో అవన్నీ కూడా మన బాబాగారే మనకు తెలియజేస్తారు. మరి బాబాగారు ఇటువంటి సందేశాన్ని ఎందుకు అందిస్తున్నారో ఆ తండ్రి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. పూర్వం ఒక ఊరిలో సోమయ్య, శాంతమ్మ అనే రైతు దంపతులు ఉండేవాళ్ళు. వాళ్లకు కొద్దిపాటి పొలం, కొన్ని పశువులు, ఒక పెద్ద పెంకుటిల్లు ఉండేవి. సోమయ్య, శాంతమ్మ ఇద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఎప్పుడూ కూడా గొడవ పడేవాళ్లే కాదు. సోమయ్య శాంతమ్మను చాలా ప్రేమగా చూసుకునేవాడు. అందుకు తగినట్లుగా పేరుకు సార్థకతగా శాంతమ్మ కూడా చాలా శాంతంగా ఉండే మనిషి. ఇరుగు పొరుగు వారితో కూడా ఏమాత్రం గొడవలు పెట్టుకునేది కాదు. తనకు వీలైనంతగా ఎవరు ఏది అడిగినా కానీ కాదు లేదు అనకుండా సహాయం చేసేది. అయినా కానీ వీళ్లకు ఒక తీరని లోటు ఉంది. పెళ్ళయ్యి 10 సంవత్సరాలు గడిచిపోతున్నా ఈ శాంతమ్మ సోమయ్య దంపతులకు సంతానం కలగలేదు. వాళ్ళు ఎన్నో చోట్ల పూజలు చేసుకొని మొక్కులు మొక్కుకున్న తరువాత పెళ్ళైన 15 ఏళ్లకు సోమయ్య శాంతమ్మ దంపతులకు ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడిని చూసుకొని వాళ్ళు ఎంతగానో మురిసిపోయారు. ఆ పిల్లవాడికి గోవిందం అని పేరు పెట్టి శాంతమ్మ దంపతులు ఎంతో ప్రేమగా పెంచుకునేవాళ్ళు. ఆ పిల్లవాడంటే శాంతమ్మకు పంచప్రాణాలు. గోవిందానికి చదువు అబ్బలేదు, కానీ తండ్రితో పాటుగా పొలానికి వెళుతూ తండ్రి చేసే ప్రతి పనిని కూడా శ్రద్ధగా గమనించేవాడు. తండ్రితో పాటుగా తను కూడా పొలం పనులు చేసేవాడు. అలాగే వాళ్ళ తండ్రితో పాటుగా పశువుల్ని కూడా తనే బాగా చూసుకునేవాడు. చదువు రాకపోయినా కొడుకు ప్రతి పనిలోనూ తనకు చేదోడు వాదోడుగా ఉండడంతో సోమయ్య కూడా కొడుకు విషయంలో ఎంతో సంతోషించేవాడు. లేక లేక పుట్టిన కొడుకును చూసుకొని శాంతమ్మ కూడా చాలా ఆనందపడేది. ఇలా కొంతకాలం జరిగిపోయింది. కొన్నాళ్లకు గోవిందు పెద్దవాడయ్యాడు. అతనికి పెళ్లి చేయాల్సిన వయస్సు వచ్చింది. అప్పుడు సోమయ్య దంపతులు తమకు తెలిసినటువంటి స్నేహితులతోనూ బంధువులతోనూ గోవిందం విషయం చెప్పారు. గోవిందం చాలా అందమైన వాడని, పని పాటలు బాగా చేస్తాడని, కష్టపడి ఒళ్ళు దాచుకోకుండా పనిచేసేటువంటి గోవిందానికి తగినటువంటి మంచి సంబంధం ఏదైనా ఉంటే చెప్పమని తమకు తెలిసిన వారందరితో కూడా చెప్పారు. అమ్మాయికి కట్న కానుకలు లేకపోయినా పర్వాలేదు, ఆ అమ్మాయి చూసేందుకు అందంగా ఉండి మంచి బుద్ధిమంతురాలైతే చాలని చెప్పి అట్లాంటి సంబంధం ఏదైనా ఉంటే చెప్పమని తమకు తెలిసిన వాళ్ళందరితో కూడా చెప్పారు. వాళ్ళు అనుకున్నట్లుగానే వాళ్ళు కోరిన సంబంధం దూరపు బంధువుల ద్వారా తెలిసింది. సోమయ్య దంపతులు ఉండేటువంటి ఊరికి 10 ఊర్ల అవతల ఉన్నటువంటి ఒక ఊళ్ళో నీరజ అనే అమ్మాయి ఉన్నదని, ఆ అమ్మాయి చూసేందుకు ఎంతో అందమైన అమ్మాయే కాకుండా మంచి వినయ విధేయతలు తెలివితేటలు కలిగిన అమ్మాయని, ముఖ్యంగా ఓర్పు సహనం ఎక్కువ అని సోమయ్య దంపతులకు తెలిసింది. అలా సోమయ్య దంపతులు గోవిందాన్ని వెంటబెట్టుకొని నీరజ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నీరజ తల్లిదండ్రులకు గోవిందం ఎంతో బాగా నచ్చాడు. అలాగే సోమయ్య దంపతులకు నీరజ కూడా బాగా నచ్చింది. అలా ఇరువైపు పెద్దలకు నచ్చడంతో ఒక మంచి శుభముహూర్తంలో నీరజకు గోవిందకు చక్కగా వివాహం జరిపించారు. అలా పెళ్లి జరగడంతో గోవిందం ఎంతగానో సంతోషించాడు. కానీ పట్టుమని 10 రోజులు కూడా కాకుండానే ఆషాఢమాసం రావడంతో నీరజను పుట్టింటికి పంపించవలసి వచ్చింది. ఆషాఢమాసంలో అత్తా అల్లుడు అత్తా కోడలు గడప దాటకూడదు కాబట్టి సాంప్రదాయాలను పాటిస్తూ గోవిందం తన భార్య నీరజను పుట్టింటికి పంపించాడు. మళ్ళీ ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడు నీరజను తెచ్చుకోవాలా అని ఎదురు చూస్తూ ఉన్నాడు గోవిందం. ఇలా చూస్తూ ఉండగానే ఆషాఢమాసం పూర్తయిపోయింది. ఒక రోజున గోవిందం తండ్రి సోమయ్య గోవిందంతో, గోవిందం, మన ఊళ్ళో ఉన్న శాస్త్రులు గారి దగ్గరకు వెళ్ళి నీరజను తీసుకురావడానికి ఒక మంచి ముహూర్తం పెట్టించుకొనిరా. ఒట్టి చేతులతో వెళ్లకుండా మీ అమ్మని అడిగి స్వయం పాకం తీసుకొని శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళు అని కొడుక్కి చెప్పి పొలానికి వెళ్ళిపోయాడు సోమయ్య. తండ్రి చెప్పినట్లుగానే గోవిందం తల్లి ఇచ్చిన స్వయం పాకం తీసుకొని ఊళ్ళో ఉన్న శాస్త్రులు గారి దగ్గరకు బయలుదేరాడు. గోవిందం తల్లి గోవిందానికి ఒక సేరు బియ్యం, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు, 2 అరటిపళ్ళు పెట్టి స్వయం పాకం ఇచ్చి పంపించింది. గోవిందం ఆ స్వయం పాకం తీసుకొని శాస్త్రులు గారి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో శాస్త్రులు గారు ఏదో పని మీద ఉండి గోవిందాన్ని ఆ స్వయం పాకం పళ్ళెం లోపల పెట్టమని చెప్పాడు. గోవిందం అలా లోపల పళ్ళెం పెట్టగానే ఆ పళ్ళెంలో ఏమాత్రం దక్షిణ పెట్టకుండా కొద్దిగా బియ్యము, ఉప్పు, చింతపండు, 2 అరటిపళ్ళు ఇవ్వడంతో శాస్త్రులు గారు పైకి చెప్పలేదు కానీ లోపల చాలా బాధ కలిగింది. ఇంత గొప్పగా పెళ్లి చేసుకున్నారు, బ్రాహ్మణుడికి ఈ బాటి దక్షిణ కూడా పెట్టలేదు అని మనసులోనే అనుకొని బయటికి వచ్చి నిలబడి ఉన్న గోవిందంతో, ఒరే గోవిందం, ఇప్పుడే దుర్ముహూర్తం ప్రారంభమైంది. కొత్తగా పెళ్ళైన వాడివి, భార్యను తెచ్చుకోవాలి అని అంటున్నావు. ఈ దుర్ముహూర్తం పోయే వరకు నేనైతే పంచాంగం ముట్టుకోను. ఊరికే నిలబడటం ఎందుకు? నీకు ఇంటి దగ్గర ఏ పని లేకపోతే మన ఇంటి వెనకాల పెరట్లో ఉన్నటువంటి పొట్లపాదుకి ఒక పందిరి వేసి పెట్టు. పొట్లపాదు నేల మీద పాకేస్తూ మిగిలిన చెట్లేవి పెరగకుండా చేస్తున్నది. నువ్వు బాగా పని చేస్తావని అప్పుడప్పుడు మీ నాన్న కనపడినప్పుడు మాటల సందర్భంలో చెబుతూ ఉంటాడు. నీ పనితనం ఏమిటో నేను కూడా చూస్తాను. అలా దొడ్లోకి వెళ్ళి ఆ పొట్లపాదుకి మంచి పందిరి వేసి పెట్టు. నువ్వు ఈ పని చేసేలోపు ఎడిదిరిగి దుర్ముహూర్తం కూడా పోతుంది. తర్వాత వచ్చాక నీకు మంచి ముహూర్తం పెడతాను అని చెప్పాడు శాస్త్రిగారు. అంత పెద్ద ఆయన మాట కాదనలేక గోవిందు ఆయన చెప్పినట్లుగానే పందిరి వేయడానికి శాస్త్రిగారి ఇంటి వెనకకు వెళ్ళాడు. అలా పందిరి వేయడం ప్రారంభించాడు గోవిందు. ఇలా కొద్ది క్షణాలు గడిచాయో లేదో ఇంతలో లోపల నుండి శాస్త్రులు గారి భార్య కొన్ని పూజా సామాన్లు కడుక్కోవడం కోసం బయటకు వచ్చింది. ఆమె గోవిందాన్ని చూస్తూ సంతోషంగా, ఏరా గోవిందం, చాలా రోజులైంది నిన్ను చూసి, పెళ్ళయిన తర్వాత అసలు కనిపించలేదు. శ్రావణ మాసంలో నీ భార్యను తెచ్చుకోవాలనుకుంటున్నావు కదా, అందుకోసమే వచ్చావని శాస్త్రి గారు చెప్పారు. అయినా నీతో కొన్ని మాటలు చెప్తాను, పెద్దదాన్ని ఇలా చెప్పానని అనుకోకు. నేను చెప్పినట్లుగా మీ భార్య వచ్చిన తర్వాత మీ అమ్మ చెప్పే మాట వినేటట్లు చేసుకో. భార్యని అదుపు ఆజ్ఞలలో ఉంచుకో. మీ అమ్మ మాటకు కొద్దిగా గౌరవం ఇవ్వు. మీ అమ్మ నిన్ను ఎంతో ప్రేమగా పెంచుకుంది కదా. మీ భార్య మీ అమ్మను గౌరవించకపోతే మీ అమ్మ బాధపడుతుంది. నేను ఉన్నాను, ఏం చెప్పమంటావు? మీ శాస్త్రి గారు వాళ్ళ చెల్లెల కూతుర్ని ఇంటి కోడల్ని చేసుకొని నెత్తికెక్కించుకున్నారు. ఆ మహాతల్లి నన్ను పూచిక పుల్లలా తీసి అవతల బారేస్తూ ఉంది. నాకేమాత్రం విలువ గౌరవం లేకుండా చేస్తుంది.
పెళ్ళైన తరువాత తల్లి అల్లము పెళ్ళాం బెల్లము అవుతుందంటారు. అందుకనే మీ అమ్మను కాస్త గౌరవంగా చూసుకోమని, ముఖ్యంగా నీ భార్య మీ అమ్మకు గౌరవం ఇచ్చేటట్లు చూడడం నీ పనే, అందుకే చెబుతున్నాను అంటూ తనకు తోచిన మాటలేవో చెబుతూ ఉన్నది గోవిందానికి. గోవిందం ఆమెతో ఏదో చెప్పబోయాడు. ఇంతలో శాస్త్రులు గారి కోడలు వంటగదిలో నుంచి బయటకు వచ్చింది. ఆమె వంట చేస్తూ వచ్చింది అన్నందుకు గుర్తుగా ఆమె చేతిలో గరిట ఉంది. ఆమె కూడా గోవిందాన్ని చూస్తూ అత్తగారితో, ఇలా బయట వాళ్లకు మన ఇంటి విషయాలు చెప్పడం ఏమాత్రం మర్యాద అనుకుంటున్నారు? నేను కూడా మిమ్మల్ని ఎంతో గౌరవంగా మర్యాదగా చూసుకున్నాను. మేనత్త కదా, నన్ను కన్న కూతుర్లా చూసుకుంటుంది అనుకున్నాను. కానీ ఇలా బయట వాళ్ళ ముందు నా పరువు తీస్తుందని నేనేమాత్రం ఊహించలేదు. కన్న తల్లి కన్నా ఎక్కువగా మిమ్మల్నే ప్రేమించాను, మిమ్మల్నే గౌరవించాను. కానీ మీరు నన్ను కూతురిలా కాదు, కోడలిలా, ఒక శత్రువులా చూస్తున్నారు. ఇదంతా నా తలరాత అనుకుంటూ శాస్త్రి గారి కోడలు తన పని తను చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అలా ఇద్దరు అత్తా కోడళ్ళు ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకుంటూ, ఒకళ్ళ గురించి ఒకళ్ళు దెప్పుకుంటూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. పందిరి వేస్తూ ఇదంతా గమనిస్తున్న గోవిందానికి కూడా లోలోపల అనుమానం మొదలైంది. రేపటి నుండి ఇంకా ఈ తంతు తన ఇంట్లో కూడా మొదలవుతుందేమో అన్న అనుమానము, సందేహం మొదలైనాయి. ఎందుకంటే గోవిందానికి తన తల్లి అంటే ఎంతో ఇష్టం. చిన్నతనం నుండి గారాబంగా పెంచింది. తను ఏదడిగినా కానీ లేదు అని చెప్పకుండా అంత ప్రేమగా చూసుకున్న తల్లి రేపటి నుండి తన భార్య వచ్చాక ఎలా ఉంటుందో, ఆ అమ్మాయి కూడా తన తల్లితో ఎలా ఉంటుందో, శాస్త్రి గారి ఇంట్లోలాగా తన ఇంట్లో కూడా రోజూ గొడవలు జరుగుతూ ఉంటాయేమో, ఈ గొడవల వల్ల తనకు మనశ్శాంతి లేకుండా పోతుందేమో, ఇలా రకరకాల సందేహాలు గోవిందాన్ని పీడిస్తూ ఉన్నాయి. అలా అనుమానంతో ఆలోచిస్తూనే గోవిందం పందిరి వేయటం పూర్తి చేసేశాడు. అలా గంట సమయం గడిచిందో లేదో గోవిందాన్ని ఇటు ముందు వైపు వాకిలి వైపు రమ్మని శాస్త్రి గారు కబురు పెట్టడంతో గోవిందం పని ముగించుకొని శాస్త్రి గారి దగ్గరకు వెళ్ళాడు. శాస్త్రి గారు గోవిందాన్ని చూస్తూ, గోవిందం, ఇంకో 4 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది. ఆ సమయంలో మీ భార్యని నీ ఇంటికి తెచ్చుకోవచ్చు. అన్నట్లు ఒక మాట గుర్తుపెట్టుకో, భార్య కోసం చక్కటి పట్టు చీర, మంచి నగలు తీసుకొని వెళ్ళడమే కాదు, శాస్త్రి గారు బ్రతకడానికి కాస్త స్వయం పాకంలో దక్షిణ కూడా పెట్టాలని మీ అమ్మకి చెప్పు. పో, వెళ్ళి సంతోషంగా మీ భార్యను తెచ్చుకో అంటూ శాస్త్రి గారు అక్కడ నుండి లేచి లోపలికి వెళ్ళిపోయారు. గోవిందం శాస్త్రి గారికి ఓ నమస్కారం చేసి ఇంటికి చేరుకున్నాడు. తరువాత శాస్త్రి గారు చెప్పినట్లుగానే గోవిందం తన తల్లిని తీసుకొని నీరజ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. నీరజ తల్లిదండ్రులు వియ్యపురాలికి అల్లుడికి ఎన్నో మర్యాదలు చేశారు. వాళ్ళ మర్యాదలు చూసినటువంటి శాంతమ్మ, గోవిందం కూడా ఎంతగానో సంతోషించారు. అత్తగారింట్లో మంగళగౌరీ నోములు పూర్తయిపోగానే భార్యను వెంటబెట్టుకొని గోవిందం తల్లితో సహా తన ఊరికి తిరిగి వచ్చాడు. గోవిందం భార్య నీరజ బంగారం లాంటి మనిషి, ఎంతో వినయం గల్ల పిల్ల.
అత్తగారిని కన్నతల్లిలాగా చూసుకుంటూ ఆమెకేం కావాలో అవన్నీ, ఏ సమయానికి ఏం చేయాలో అవన్నీ కూడా చేసి పెడుతున్నది. అలాగే మామగారు పొలం వెళ్ళేటప్పుడు ఆయనకి ఏం కావాలో అవన్నీ కూడా దగ్గరుండి ఇస్తున్నది. అలాగే భర్తను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంది. చూసే వాళ్ళందరికీ కూడా శాంతమ్మ నీరజ అత్తా కోడళ్ళులా కాకుండా తల్లి బిడ్డల్లాగా కలిసిపోయి ఉండేవాళ్ళు. చూసిన ప్రతి వాళ్ళు కూడా నీరజను ఎంతగానో మెచ్చుకునేవారు. ముఖ్యంగా శాంతమ్మ నీరజను తన సొంత కూతురులా చూసుకునేది. అప్పుడప్పుడు శాంతమ్మ తన భర్తతో, మనకి ఆడపిల్లలు లేరని నేనెంతో బాధపడ్డాను. ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల అక్కడ పిల్లే, ఆ పిల్లకు పెళ్లి చేసి పంపించేవాళ్ళం. కానీ ఇలా మన కొడుకు పుట్టి కోడల రూపంలో కూతుర్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంత భాగ్యం ఎవరికి ఉంటుంది చెప్పండి. నీరజ నిజంగా బంగారం లాంటి పిల్ల. మన కడుపును పుట్టిన బిడ్డ కూడా మనల్ని ఇంత బాగా చూసుకోదు అంటూ శాంతమ్మ నీరజ గురించి చెప్పి మురిసిపోయేది. చూసిన వాళ్ళందరూ కూడా నీరజ లాంటి కోడలు కావాలని, నీరజ లాంటి భార్య దొరకడం గోవిందుడి అదృష్టమని ఎంతగానో పొగిడేవారు. ఇదంతా గమనిస్తున్న గోవిందు కూడా ఎంతో సంతోషించేవాడు. తను అనుమానించినట్లుగా శాస్త్రి గారి ఇంట్లోలాగా అత్తాకోడళ్ళు కొట్టుకోకుండా తల్లి బిడ్డల్లా కలిసి ఉంటూ తనకు తన కుటుంబానికి కూడా ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తున్నందుకు భగవంతుడికి మనసులోనే గోవిందం కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇలా గోవిందం కుటుంబం సంతోషంగా గడిచిపోతూ ఉన్నది. ఇలా ఉండగా ఒక రోజున గోవిందం పిన్ని అంటే శాంతమ్మ చెల్లెలు కొత్త కోడలుగా వచ్చినటువంటి నీరజను చూడడానికి వాళ్ళ ఊరు నుండి గోవిందం ఇంటికి వచ్చింది. వచ్చిందే తడువుగా గోవిందం తల్లి శాంతమ్మ తన చెల్లెలతోటి తన కోడలు నీరజ గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంది. తనను కన్న కూతుర్లా చూసుకుంటుందని, అలాంటి పిల్ల దొరకటం తన అదృష్టమని శాంతమ్మ పదే పదే తన చెల్లెలతో చెప్పటం అన్నీ గమనించింది శాంతమ్మ చెల్లెలు. అయితే అంతకు ముందులాగా శాంతమ్మ చెల్లెలకు ఆ ఇంట్లో ఏ పెత్తనం చేయడానికి వీలు కావడంలా. అన్ని పనులు తనే చేస్తూ ఆ ఇంట్లో వాళ్ళందరి మన్ననలు పొందడమే కాకుండా శాంతమ్మ పెత్తనం లేకుండా పోవడం శాంతమ్మ చెల్లెలకు అసలు ఏమాత్రం నచ్చలేదు. ఎలాగైనా సరే అక్కకు బుద్ధి చెప్పాలి అని మనస్సులో అనుకుంది. అనుకున్నదే తడవుగా వెళ్ళే రోజున అక్కతో, అక్క, నేను నీతో ఇలా చెప్పానని మరొకలా అనుకోకు. నిన్న మొన్నటి వరకు ఈ ఇంట్లో ప్రతి మాట నిన్నడిగే చేసేవారు. నీ మాటే ఈ ఇంట్లో చలామణి అయ్యేది. నీ కోడలు ఏ నక్షత్రాన ఈ ఇంట్లో కాలు పెట్టిందో కానీ బావగారు కానీ గోవిందం కానీ నీ మాట పట్టించుకోవడం లేదు. అసలు నీ గురించే ఆలోచించడం లేదు. ప్రతి పనికి కూడా బావగారు నీరజ నీరజ అంటూ కూతుర్ని కలవరించినట్లు కలవరిస్తున్నాడు. ఇంకా మన గోవిందం సంగతి చెప్పనే అక్కర్లేదు. వాడినైతే కొంగును కట్టుకొని తిరుగుతూ ఉంది. నువ్వు ఒట్టి వెర్రిమాలోకానివి, కోడల్ని కూతుర్లా చూస్తున్నావు కానీ ఆ అమ్మాయి నీ పెత్తనం లాగేసుకుందని ఏమాత్రం గ్రహించలేకపోతున్నావు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చూడు. ఈ అమ్మాయి రాకముందు ఈ ఇంట్లో నీ పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది?
నీ మేలు కోరుకునేదాన్ని, నీ చెల్లెల్ని కాబట్టి నువ్వు ఇలా అవమానం పాలవడం చూడలేక నీతో ఈ నాలుగు మాటలు చెప్పాను. ఇంకా ఆ తర్వాత నీ ఇష్టం. మళ్ళీ నేను వచ్చే నాటికి నీ పెత్తనం ఈ ఇంట్లో నడవటం చూడాలన్నదే నా ఆశ అంటూ చెప్పవలసిన విషపు మాటలన్నీ చెప్పి శాంతమ్మ చెల్లెలు వెళ్ళిపోయింది. చెల్లెలు అలా వెళ్ళిపోయిన తర్వాత శాంతమ్మకు ఆ రోజు రాత్రంతా నిద్ర పట్టలేదు. తన చెల్లెలు చెప్పిన మాటలన్నీ కూడా అక్షర సత్యమే. నీరజ ఇంట్లోకి రాకముందు భర్త కొడుకు అన్ని విషయాలు తననే అడిగేవారు. డబ్బుల విషయాలన్నీ కూడా తన చేతి మీదుగానే నడిచేవి. ఆ ఇంట్లో ఏ పని చేయాలన్నా తన మాట అడగకుండా కొడుకు కానీ భర్త కానీ ఏ పని చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రతి పనికి కూడా భర్త కొడుకు ఇద్దరూ కోడల్నే సంప్రదిస్తున్నారు. తను కూడా కోడల చేతి మీదగానే ఏ పనైనా చేయవలసి వస్తున్నది. ఇలా ఆలోచిస్తున్నటువంటి శాంతమ్మకు తన పెత్తనం పూర్తిగా పోయిందని, కోడలి చేతికి పెత్తనం వెళ్ళిపోవడం తనకెంతో అవమానంగా అనిపించింది శాంతమ్మకు. ఇప్పుడైనా జాగ్రత్త పడకపోతే భవిష్యత్తులో తననెవరూ గౌరవంగా చూడరని, తనకు విలువివ్వరని, తన పెత్తనం పోతుంది అని భావించిన శాంతమ్మ ఆ మరుసటి రోజు నుండి కోడలు నీరజను సాధించటం మొదలుపెట్టింది. ఏ పని చేసినా కానీ నీరజ మీద అంతెత్తున ఎగిరిపడేది. తప్పులు వెతకడం ప్రారంభించింది. అప్పటి వరకు కూడా ఎంతో ప్రేమగా చూసుకునే నీరజను ఆ రోజు నుండి కోడలిగా కాకుండా శత్రువులా చూడడం మొదలుపెట్టింది. ఆ రోజు పొద్దున్నే ఇంటి చాకలి మాలెమ్మ బట్టలు తీసుకొని వెళ్ళడానికి వచ్చింది. ఆ సమయంలో శాంతమ్మ ఇంటి చాకలికి ఏదో లెక్కలు చెప్పబోతూ ఉన్నది. అప్పుడు మాలెమ్మ, అమ్మా మీకెందుకు, కోడలి గారిని పిలవండి, అన్ని విషయాలు చక్కగా వివరించి చెబుతారు, ఆ బంగారు తల్లిని పిలవండమ్మా అన్నది మాలెమ్మ. ఆ మాటలతో శాంతమ్మకు తల తిరిగిపోయినట్లయింది. నిన్న మొన్నటి వరకు తనని గౌరవంగా చూసింది, ఇప్పుడు కోడల్ని పిలవమంటుందా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయి నీరజను పంపించింది. నీరజ ఆమెకి లెక్కలు చెప్పి పంపించగానే శాంతమ్మ నీరజతో, నా పెత్తనమంతా లాగేసుకున్నావు, ఇంట్లో నాకు విలువ గౌరవం లేకుండా పోయినాయి, ఆఖరికి ఈ చాకలమ్మాయి దగ్గర కూడా నాకు విలువ లేకుండా పోయింది, నా పెత్తనంతో పాటు నా విలువను కూడా లాగేసుకున్నావు, ఎన్నైనా సరే కోడలు కూతురు అవుతుందా ఏంటి? మా చెల్లెలు చెప్పిన మాటలే నిజం, నేనే పొరపాటుగా ఆలోచించాను, కోడల్ని కూతుర్లా చూసుకున్నాను, నేనే వెర్రిబాగులు దాన్ని అనుకుంటూ శాంతమ్మ తనను తానే తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ మాటలు విన్న నీరజ కూడా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. సాయంకాలం పొలం పనులు ముగించుకొని ఇంటికి వచ్చిన గోవిందానికి తల్లి భార్య ఇద్దరూ కూడా చెరోపక్క చేరి తాము పడుతున్నటువంటి అవస్థల గురించి చెప్పారు. మొట్టమొదటిసారిగా గోవిందానికి వాళ్ళిద్దరికీ ఏం సమాధానం చెప్పాలో, ఎలా సర్ది చెప్పాలో అర్థం కాలేదు. అంతలో పొలం నుండి వచ్చిన సోమయ్య వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి పంపించి వేశాడు. ఆ రోజు నుండి గోవిందానికి సోమయ్యకు నిద్ర లేకుండా పోయింది. సాయంకాలం ఇంటికి వచ్చేసరికి ఇద్దరూ కూడా చెరోపక్క చేరి భార్య మీద తల్లి మీద నేరాలు చెప్పటం ప్రారంభమైంది.
అప్పటి వరకు ఎంతో సంతోషంగా గడిచిపోయిన జీవితాలు ఇలా ఎందుకయ్యాయో గోవిందానికి ఏమాత్రం అర్థం కాలేదు. ఆ రోజు నుండి సాయంకాలం పూట ఇంటికి వచ్చిన అన్నం తినేసి మళ్ళీ పొలానికి వెళ్ళిపోయేవాడు గోవిందం. ఇంట్లో ఉంటే తన తల్లికి చెప్పలేడు, భార్యకి చెప్పలేడు. అందుకే ఇంట్లో ఉండకుండా పొలానికి వెళ్ళిపోయి రాత్రిపూట కూడా పొలంలోనే పడుకునేవాడు. ఇదంతా కూడా ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు సోమయ్య. ఎలాగైనా సరే కోడల్ని కొడుకుని మళ్ళీ ఒక దగ్గరికి చేర్చాలి, ఇంట్లో మొదలుపెట్టిన ఈ కుంపటి ఎలాగైనా ఆపాలి అని ఆలోచించుకున్నాడు సోమయ్య. ఒక రోజున పొలం దగ్గర సాయంకాలం వేళ కొడుకుతో, ఒరేయ్ గోవిందం, నువ్వు గమనించావో లేదో, నిన్న మొన్నటి వరకు కూడా మన ఇంట్లో ఏ గొడవలు లేవు, అందరం ప్రశాంతంగా హాయిగా ఉన్నాము. కానీ మీ పిన్ని వచ్చి వెళ్ళిన దగ్గర నుండే ఈ గొడవలు మొదలవుతున్నాయి. మీ పిన్ని విషయాలన్నీ కూడా నాకు తెలుసు. పచ్చని సంసారంలో నిప్పులు పోయడంలో మీ పిన్నే ఒక అడుగు ముందుంటుంది. ఆ మహాతల్లి వచ్చి మీ అమ్మకి ఏవో నూరిపోసింది, అందువల్లే మీ అమ్మ ఇలా మాట్లాడుతూ ఉన్నది. మీ అమ్మ ఒట్టి వెర్రిబాగులది, నువ్వంటే పంచప్రాణాలు. నేను చెప్పినట్లు చేశావు అంటే మళ్ళీ మనం పూర్వంలాగా అందరం సంతోషంగా హాయిగా ఉండొచ్చు అంటూ ఏం చేయాలో కొడుక్కి అన్నీ వివరంగా చెప్పి ఇంటికి పంపించాడు. సాయంకాలం వేళకు గోవిందం ఇంటికి చేరుకున్నాడు. గోవిందం అలా ఇంట్లోకి రాగానే గోవిందం భార్య నీరజ భర్త దగ్గరకు వచ్చి ఆయనకు మంచినీళ్ళిస్తూ ఆ రోజు పొద్దుటి నుండి కూడా శాంతమ్మ తనతో ఎలా ప్రవర్తించింది, తనను ఎలాంటి మాటలు అన్నది అన్నీ కూడా ఏడుస్తూ గోవిందానికి చెబుతూ ఉన్నది. అదే సమయంలో శాంతమ్మ కూడా బయటకు వచ్చి తన కొడుకుతోటి కోడల మీద చాడీలు చెప్పటం ప్రారంభించింది. అలా చెబుతూ ఉన్న తల్లితోటి గోవిందం ఒక్కసారిగా కోపంగా, చాలేమ్మా ఊరుకో, ఎప్పుడూ నీ కోడల్ని ఆడిపోసుకోవడమే కానీ దాన్ని ఎప్పుడైనా ప్రేమగా చూస్తున్నావా? మీ మధ్య ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేను నీ కోడలు ఇద్దరం బయటికి వెళ్ళిపోతాం. మీ ఆస్తిలో మాకు చిల్లిగవ్వ కూడా అక్కర్లేదు. నువ్వు నాన్న ఈ ఇంట్లో హాయిగా ఉండండి. ప్రతిరోజు ఈ గొడవలు పడే ఓపిక శక్తి నాకు ఉండడం లేదు. నా భార్యను బయటికి తీసుకెళ్ళి గుప్పెడు అన్నం పెట్టి సంతోషంగా చూసుకోగలిగిన రెక్కల శక్తి నాకున్నది. మేం బయటికి వెళ్ళిపోతాం, మీరు హాయిగా ఉండండి అన్నాడు గోవిందం కోపంగా. ఆ మాటలు వింటూనే శాంతమ్మ ఎంతో బాధపడుతూ, ఇంత మాట అంటాడా వీడు అనుకుంటూ పెరట్లో ఉన్నటువంటి భర్త దగ్గరకు వెళ్ళింది. అప్పుడే పొలం నుండి వచ్చిన సోమయ్య కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఉండగా శాంతమ్మ కళ్ళొత్తుకుంటూ, చూశారా వాడిని ఎంత ప్రేమగా పెంచాను, కానీ వాడు నన్ను పూచిక పుల్లలా తీసిపారేశాడు. పెళ్ళాం మాటలు విని నా మీద అరుస్తున్నాడు. మీరు రండి, మీరు వచ్చి వాడికి బుద్ధి చెప్పండి అన్నది. మరుక్షణమే సోమయ్య భార్యను వెంటబెట్టుకొని లోపలికి వచ్చి కొడుకు గోవిందంతో, ఏరా గోవిందు, పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేక తల్లితో ఇలా మాట్లాడుతున్నావా? మీ అమ్మకు ఎవరూ లేరనుకుంటున్నావా? మీ అమ్మనేదన్నా అంటే నేను ఊరుకోను. నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే లేదు. మీ అమ్మకు నేను తోడున్నాను అన్నాడు కోపంగా. ఆ మాటలు వింటూనే గోవిందు, ఏం నాన్న, అమ్మ మాట విని నువ్వు నా మీదకు తగాదాకు వచ్చావు, కానీ నేను మాత్రం నా భార్య మాట వినకూడదా? పట్టుమని 6 నెలలు కాలేదు, మనల్ని నమ్ముకొని వచ్చిన అమ్మాయిని మనం ఇలా బాధ పెట్టచ్చా? అమ్మకు తన పెత్తనం పోతున్నది అన్న బాధే కానీ తనను కన్న కూతుర్లా చూసుకుంటున్నది అన్న ఆలోచన లేకుండా పోయింది. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, మేం వేరే వెళ్ళిపోతాం, మీరిద్దరే హాయిగా ఉండండి అన్నాడు గోవిందం కోపం నటిస్తూ. ఆ మాటలు వింటున్న శాంతమ్మ ఆలోచనలో పడిపోయింది. నిజంగానే నీరజ చాలా మంచి అమ్మాయి, తనను కన్న కూతుర్లా చూసుకుంటున్నది. తన చెల్లెలు వచ్చి లేనిపోనివి చెప్పడంతో తన మనసులో ఈ విషపు ఆలోచనలు వచ్చాయి. కానీ నీరజ లాంటి బంగారం లాంటి పిల్ల ఎక్కడ దొరుకుతుంది? అన్ని పనులు తనకు అండదండగా ఉండి చేసి పెడుతూ ఉన్నది. ఎవరో మాటలు విని తన పెత్తనం పోతుందని ఇలాంటి ఆలోచనలు చేసింది. మరుక్షణమే కొడుకు దగ్గరికి వచ్చి, ఒరేయ్ గోవిందు, పెద్దదాన్ని ఒక మాట అన్నా కడుపులో పెట్టుకోవాలి. నువ్వు నన్ను విడిచిపోతే నేను ఎలా ఉంటానురా నాయనా అన్నది శాంతమ్మ. ఇవన్నీ గమనిస్తున్నటువంటి నీరజ అత్తగారి దగ్గరకు వచ్చి, అత్తయ్య, నేను ఇలా చెప్పానని అనుకోకండి, నాకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడే శక్తి లేదు. తల్లి మందలిస్తే కూతుర్ని అదుపులో పెట్టుకుంది అంటారు, అదే అత్తగారు మందలిస్తే రాచి రంపాన పెడుతున్నది ఆరళ్ళు పెట్టింది అంటారు. మన ఇంట్లో మన తల్లి బిడ్డల మధ్య ఎన్ని గొడవలైనా ఉండవచ్చు. మగవాళ్ళు సాయంకాలం వచ్చేసరికి ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. ఇక నుండి మనం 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 మాట్లాడుకుందాం, కానీ మన గొడవలు మగవాళ్ళ దాకా తీసుకొని వెళ్లకుండా ఉండడమే మంచిది. మీరు మందలించిన అత్త రూపంలో ఉన్న మా అమ్మే నన్ను మందలించింది అనుకుంటాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది నీరజ. బంగారం లాంటి పిల్ల తన కూతురులా తనను సమర్థిస్తున్నది అని శాంతమ్మ కూడా సంతోషంగా లోపలికి వెళ్ళిపోయింది. తాము అనుకున్నట్లుగా జరిగింది గనుక తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా సంతోషంగా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి ఆ ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా పిల్లా పాపలతో ఎంతో సంతోషంగా జీవితం సాగిపోతూ ఉన్నది. అత్తగారు ఒక మాటన్న నీరజ పట్టించుకోకుండా తన పనులు తను చేసుకుంటూ ఉండేది. మనకు బాబాగారు చెప్పేటువంటి మంచి సందేశం ఇదే. బిడ్డ, అందరూ నీవాళ్లే కదా. అత్తగారు నిన్ను మందలించిన తల్లే మందలించిందనుకో, మామగారు మందలించిన నీ తండ్రి మందలించాడనుకో, నిన్ను నీ భర్త ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇది నీ కుటుంబం, ఇది నీ జీవితం. నువ్వు సంతోషంగా ఉంటేనే అందరూ సంతోషంగా ఉంటారు. ఎవరైనా నిన్ను బాధించే ఒక మాట అన్నప్పుడు నా వాళ్లే అన్నారు కదా అని సర్దుకుపో తల్లి. జీవితం అంటేనే సర్దుకుపోవడం, సర్దుకుపోవడంలోనే ఆనందము సంతోషము ఉన్నాయి. నీకు నీ సాయి ఆశీస్సులు, అండదండలు, తోడు నీడ ఎప్పుడూ ఉంటాయి అంటూ బాబాగారైతే ఒక చక్కని సందేశాన్ని మనకి ఈరోజు అనుగ్రహించారు. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను.
సందేశం నచ్చిన వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది సాయి బంధువులకు మన బాబాగారి మాటలు చేరుతాయి. మరొక మంచి సందేశంతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.